తెలంగాణోళ్ళం మేము, పక్కా తెలంగాణోళ్ళం మేము. తెలంగాణోళ్ళం మేము, పక్కా తెలంగాణోళ్ళం మేము. రండి పొండి లేదండి కాదండి, ఈ ప్రాస మాకు రాదయ్యో రానే రాదమ్మో. మా భాష భలే యాస, కూసో అన్నా కూకో అన్నా భావమొక్కటే, బంధాల ప్రేమ ఒక్కటే. మా మాట మహా కరుకు, మా మనసు తీపి చెరుకు. మా మాట మహా కరుకు, మా మనసు తీపి చెరుకు. జొన్న రొట్టె పండు మిరపకారం మాకు మహాపసందు. కాయ కష్టం చేసేటోళ్ళం న్యాయానికి రక్షకులం. కాయ కష్టం చేసేటోళ్ళం న్యాయానికి రక్షకులం. తెలంగాణోళ్ళం మేము, పక్కా తెలంగాణోళ్ళం మేము. మాది కాకతీయుల గడ్డ, మాది కాకతీయుల గడ్డ, గద్దరన్న గళం కాళోజీ కలం. మా తెలంగాణోళ్లకు అదే పెద్దవరం. యములాడ రాజన్న ధర్మపురి నరసన్న, భద్రాద్రి రామన్న బాసర సరస్వతమ్మ. మా పక్కనే ఉండే తోడు ఇది నిజం అమ్మ తోడు. మా పక్కనే ఉండే తోడు ఇది నిజం అమ్మ తోడు. తెలంగాణోళ్ళం మేము, పక్కా తెలంగాణోళ్ళం మేము. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు హైదరాబాద్ మహానగరం మాకు మెండైన రాజధాని. బోనాల పండుగ సద్దుల బతుకమ్మల జోరు, గోల్కొండ ఖిల్లా గొప్పతనం, చార్మినారు వైభోగం, సలార్జంగు మ్యూజియం చాతుర్యం, మిలమిల మెరిసే హుస్సేన్ సాగరు ఆ పైన నిలిచిన ఎందరో ఎందరో మహానుభావుల శిల్పతోరణాలు. తెలంగాణోళ్ళం మేము, పక్కా తెలంగాణోళ్ళం మేము. బమ్మెర పోతన్న దేవులపల్లి, ఎందరెందరో మహామహుల సిరాచుక్కల ఆనిముత్యాలు మాకిచ్చిన సిరుల పంటలు.
రాణి రుద్రమదేవి కాకతీయ వీరవనిత, రాణి రుద్రమదేవి కాకతీయ వీరవనిత, మా ముద్దుల బిడ్డ చాకలి ఐలమ్మ సాయుధ పోరాటం. సమ్మక్క సారలమ్మ జాతర, సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవం మా తెలంగాణోళ్ళకే సొంతం, మా తెలంగాణోళ్ళకే సొంతం. తెలంగాణోళ్ళం మేము పక్కా తెలంగాణోళ్ళం మేము, తెలంగాణోళ్ళం మేము పక్కా తెలంగాణోళ్ళం మేము.